కాకినాడ-సామర్లకోట రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి అంబులెన్సులు సైతం నిలిచిపోయాయి. ఆ సమయంలో రంగంపేట పిఎస్ మహిళా కానిస్టేబుల్ తన బిడ్డను చేతిలో పట్టుకునే ట్రాఫిక్ను క్లియర్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచారు. డ్యూటీలో లేకపోయినా అత్యవసర పరిస్థితిని గుర్తించి ఆమె చేసిన కృషికి నెటిజన్లు ఫిదా అవుతున్నారు. మానవత్వానికి నిలువెత్తు నిదర్శనంగా నిలిచిన ఆమెపై సోషల్ మీడియాలో ప్రశంసలు జల్లు కురుస్తోంది.
వెళ్ళని గుడ్ డ్యూటీ అమ్మా. ఈ కుర్రోని పెట్టుకుని డ్యూటీ చేసినట్టు రికార్డ్ అమ్మా. నువ్వు పర్లేదమ్మా, చెయ్యాలి ఖచ్చితంగా.
మీరు ఏ స్టేషన్ పరిధమ్మా?
రంగంపేట police station.
ఎందుకు ఇక్కడ మీరు విధులు నిర్వహిస్తున్నారు?
నేను డ్యూటీ నుంచి రిటర్న్ వస్తున్నాను, ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పి చేస్తున్నాను.
ఓకే, thank you అమ్మా.
అమ్మా, ఏ- వెళ్ళని గుడ్ డ్యూటీ, వెళ్ళని గుడ్ డ్యూటీ, వెళ్ళని గుడ్ డ్యూటీ అమ్మా. ఈ కుర్రోని పెట్టుకుని డ్యూటీ చేసినట్టు రికార్డ్ అమ్మా. నువ్వు పర్లేదమ్మా, చెయ్యాలి ఖచ్చితంగా.
మీరు ఏ స్టేషన్ పరిధమ్మా?
రంగంపేట police station.
ఎందుకు ఇక్కడ మీరు విధులు నిర్వహిస్తున్నారు?
నేను డ్యూటీ నుంచి రిటర్న్ వస్తున్నాను, ట్రాఫిక్ జామ్ అయిందని చెప్పి చేస్తున్నాను.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.